శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మకర రాశి వారికి గత జన్మలోని అతి నిగూఢమైన జ్ఞాపకాల గురించి, అలాగే కొన్ని సందర్భాలలో మనకు జరగబోయేవి ముందుగా తెలుస్తాయి. ఆ విషయం మీరు గమనించారా? మకర రాశి వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఏ విధంగా మరణించారు, ఈ విషయాలన్నీ కూడా మీకు వీడియో మధ్యలో కొన్ని చివర్లోనూ తెలియజేస్తాను. మీలో ఎంతమందికి ఆ జ్ఞాపకాలు ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోండి. మకర రాశి వారు గత జన్మలో ఏం చేసేవారు, ఎలా జీవించేవారు, ఏ విధంగా మరణించారు అన్న విషయం ఇప్పుడు ఉన్న ప్రస్తుత జన్మలో తెలుసుకోవచ్చు. ఈ విషయాలన్నీ కూడా యోగులు, ఋషులు తంత్ర గ్రంథాల ద్వారా మనకు తెలియజేశారు. ఒక వ్యక్తి గత జన్మ వివరాలు తెలుసుకోవటానికి అతని ప్రస్తుత జన్మకు చెందిన జాతక చక్రాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఒక ముఖ్య విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది, ప్రస్తుతం జీవిస్తూ ఉన్న అందరికీ గత జన్మ ఉండి ఉండకపోవచ్చు. వాళ్లకు ఈ జన్మే మొదటి జన్మ కావచ్చు. ఒక వ్యక్తి జాతక చక్రంలోని గ్రహం యొక్క స్థితిని బట్టి ఆ వ్యక్తికి ఇది మొదటి జన్మ లేక అతడిది గత జన్మలు ఉన్నాయా అన్న విషయం తెలుసుకోవచ్చు. మకర రాశి వారు గత జన్మ వివరాలను తెలుసుకోవటం వలన ఇప్పుడు కలిగే ప్రయోజనం ఏంటి అని కొందరు నిరాశావాదులు భావించవచ్చు. కానీ తమ జీవితంలో ఎదురవుతున్న పరాజయాలకు, పరాభవాలకు, కష్టాలకు, నష్టాలకు మూల కారణాలు గత జన్మలో ఉన్నాయని కొన్ని తంత్ర గ్రంథాలు తెలియజేశాయి. ఆ కారణాలను తెలుసుకొని వాటికి తగిన పరిహారాలను లేదా ప్రతిక్రియలను చేయటం ద్వారా ఆ కష్టాలను తొలగించుకోవచ్చు అన్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి. గత జన్మలో ఒక వ్యక్తి చేసిన చెడు లేదా మంచి పనుల తాలూకా ఫలితాలను ఆ వ్యక్తి ఈ జన్మలో అనుభవించి తీరాలి. గత జన్మలో మంచి పనులు చేసి ఉంటే ఈ జన్మలో అన్నీ మంచిగానే ఉంటాయి. కానీ గత జన్మలో పాపాలు కానీ పొరపాట్లు కానీ చేసి ఉంటే ఈ జన్మలో కష్టాలు నష్టాలు తప్పవు. ఏ పొరపాట్లు గత జన్మలో చేశారో తెలుసుకుంటే ఈ జన్మలో వాటిని సరిదిద్దుకుని ప్రస్తుత జన్మను, రాబోయే జన్మను సుఖవంతం చేసుకోవచ్చు. అందుకు ఉపయోగపడేదే జ్యోతిష్య శాస్త్రం అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం మీ గత జన్మ తాలూకా జ్ఞాపకాలు ఈ జన్మలో మీ మెదడులో ముద్రించబడి ఉంటాయి. నేను చెప్పబోయే విషయాలు మీలో చాలా మందికి అనుభవంలో ఉండే ఉంటుంది. అది తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి.
ఒక వ్యక్తి అసాధారణమైన ప్రజ్ఞను ప్రదర్శిస్తూ ఉన్నట్లయితే అందుకు తగిన శక్తి సామర్థ్యాలను అతడు గత జన్మలోనే సంపాదించుకున్నాడు అని గుర్తించాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి గత జన్మలో ఆయుర్వేద వైద్యంలో ఎంతో సాధన చేసి వయసు అయ్యాక మరణించాడు అనుకుందాం. అతడు ఈ జన్మలో ఎంబీఏ, ఎంసీఏ, ఇంజనీరింగ్ లాంటి చదువులు చదువుతున్నాడు అనుకోండి. కానీ అతనికి చిన్నప్పటి నుంచి ఆయుర్వేద వైద్యం మీద అతనికి ఒక రకమైన ఇష్టం పెరుగుతూ ఉంటుంది. అలాగే దాని గురించి తెలుసుకోవాలనే కుతూహలం చిన్న వయసు నుంచే పెరుగుతూ వస్తుంది. దాని మీద అతను చదివిన చదువు కన్నా వైద్యం మీద ఎక్కువ నాలెడ్జి సంపాదించుకుంటాడు. కానీ ఇతను చదివే చదువుకి ఇతను అంతర్లీనంగా ఇష్టపడేదానికి సంబంధం ఉండదు. చాలామంది చిన్న వయసులోనే అద్భుతమైన పెయింటింగ్స్ వేస్తారు, పాటలు అలవోకగా పాడతారు, వాళ్ళంతా వాళ్ళ ప్రతిభను చూపుతారు. ఇలా చిన్న వయసులోనే గత జన్మ జ్ఞానాన్ని ప్రదర్శించటం మనం చాలా మందిని చూసే ఉంటాం. కొంతమందిలో ప్రతిభ ఉన్నా బయటకు వ్యక్తపరచలేరు. కారణం దాని మీద పూర్తిగా నాకు అవగాహన లేదేమో అని భయం. మరి మీరు దేనిలో ఆసక్తి చూపుతున్నారో మీ అమూల్యమైన ప్రతిభను కామెంట్ ద్వారా తెలియజేయండి. గత జన్మ జ్ఞానాన్ని ఎలా ప్రదర్శిస్తారు అనే సబ్జెక్టు మీద నా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఆ నోటిఫికేషన్ మీకు రావాలంటే ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, కొన్ని సందర్భాల్లో ముందుగా జరగబోయేవి మనకు తెలుస్తాయి, కానీ ఆ విషయం మనం గుర్తించం. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడాలి. రాహుగ్రహం మానవుని యొక్క గత జన్మ జ్ఞాపకాలను తెలియజేస్తుంది. మానవుడు గత జన్మలో చేసిన కర్మఫలాన్ని ఈ జన్మలో అనుభవించేలా చేసేదే రాహుగ్రహమే కావటం విశేషం. అయితే కేతుగ్రహం కూడా కొంతవరకు గత జన్మ గురించి తెలియజేసినప్పటికీ గత జన్మ గురించి తెలుసుకోవటానికి రాహువునే ఎక్కువగా ఉపయోగించడం జరుగుతోంది. ఇంకొక విశేషం ఏంటంటే ప్రస్తుత జన్మలోని జాతక చక్రంలోని గ్రహాల స్థితిగతులు, కొన్ని గ్రహాలపై ఇతర గ్రహాల దృష్టి కూడా గత జన్మకు సంబంధించిన ఫలితాలను ఈ జన్మలో అందేలా చేస్తాయి. ఇప్పుడు నేను చెప్పే విషయాలను విని మీకు అలాంటి అనుభవం జరిగిందా లేదా అన్న విషయాన్ని మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు గనక ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు, అది కారులో కావచ్చు, ఫ్లైట్లో అవ్వచ్చు, ట్రైన్లో కావచ్చు, లేదా ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు, లేదా కొన్ని కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు ఇంతకు ముందు మీరు అక్కడికి వచ్చినట్టుగా అనిపించడం, లేదా ఇదేంటి ఇంతకు ముందే ఇలా అందరం కూర్చుని ఉండగా అని అనిపించడం, లేదా ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు కిటికీలోంచి బయటికి చూసినప్పుడు, కంపార్ట్మెంట్లో కూర్చున్న జనాలను చూస్తున్నప్పుడు ఇంతకు ముందే అక్కడ ఉన్న కొంతమందితో కలిసి జర్నీ చేసినట్టుగా ఒక విధమైన ఫీలింగ్ వస్తుంది. అంటే ఇంతకు ముందే ఈ ప్రదేశం చూసినట్టుగా కానీ, మనం ఇంతకు ముందే ఇక్కడ ఉన్న వాళ్ళందరితోటి ప్రయాణం చేసినట్టుగా కానీ, హోటల్లో కూర్చుని అదే టేబుల్ దగ్గర కూర్చున్నట్టుగా కానీ, టిఫిన్ చేసినట్టుగా కానీ మన మైండ్కి అనిపిస్తుంది. కానీ ఇంతకు ముందు ఎప్పుడూ అక్కడికి వెళ్ళి ఉండరు మీరు. ఇదే మొదటిసారి అయి ఉంటుంది. ఇదే ప్లేస్లో కూర్చున్నట్టు అనిపించిందా లేదా? ఇలా ఎంతమందికి అనిపించింది? ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి. ఇలా ఎందుకు అనిపించిందో మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. ఆ విషయాలు తెలుసుకోవాలనుకునేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మకర రాశి జాతకంలో పన్నెండవ స్థానమైన రాశిని బట్టి అతడు గత జన్మలో ఏ వృత్తి చేసి ఉంటారు, ఏ విధంగా జీవించి ఉంటారు, ఏ విధంగా మరణించి ఉంటారు అన్న విషయాల గురించి తెలుసుకోవచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తి రచయిత కావాలంటే అతనికి తన భావాలను ఇతరులకు బలంగా తెలియజేసే సామర్థ్యం ఉండాలి. ఈ జన్మలో ఒక వ్యక్తి జాతకంలో పన్నెండవ స్థానంలో బుధుడు ఉన్నట్లయితే గత జన్మలో అతని జాతక చక్రంలోని ఒకటవ స్థానంలో బుధుడు ఉండి ఉంటాడని భావించాలి. గత జన్మలో ఆ వ్యక్తి లగ్నంలో బుధుడు ఉన్న కారణంగా ఆ వ్యక్తికి గత జన్మలో గొప్ప మేధస్సు ఉండి ఉంటుంది. ఆ మేధస్సు ఈ జన్మలో కూడా సంక్రమించిన కారణంగా అతడు ఈ జన్మలో రచయితగాను, ప్రవచనకర్తగాను, ఎడిటర్గాను ప్రావీణ్యం సంపాదిస్తారు. అయితే మకర రాశి వ్యక్తి ప్రస్తుత జాతక చక్రంలోని పన్నెండవ స్థానం మకర రాశి అయినట్లయితే ఆ వ్యక్తి గత జన్మలో స్వయం కృషితో సంపదలను సంపాదించిన వ్యక్తిగా కానీ, ఒక సన్యాసిగా కానీ, ఒక అంగవికలుడిగా కానీ జీవించినట్లుగా గుర్తించాలి. వయసు పైబడటం వల్ల కానీ, విపరీతంగా శ్రమ పడటం వల్ల కానీ గత జన్మలో మరణం సంభవించినట్లుగా భావించాలి. అయితే ఈ జన్మలో కూడా వీరికి ఇటువంటి అలవాట్లు కలిగి ఉండటం విశేషం. ఈ జన్మలో వీరికి తల్లిదండ్రుల సంపాదన కాకుండా తమ సంపాదన మీదే ఆధారపడటం, సంపాదన కోసం నిరంతరం శ్రమ పడటం, కుటుంబం కోసం ఆరాటపడటం, ఏమీ చేయలేము అని నిస్సహాయ స్థితిలో కుటుంబాన్ని వదిలి సన్యసించాలనుకోవటం, నిరంతరం శ్రమిస్తూనే ఉండటం, నిద్రలో కలల్లో ఉలిక్కిపడి లేవటం, ఆధ్యాత్మిక లక్షణాలు, అతీంద్రియ శక్తులు సంపాదిస్తారు. తక్కువ స్థాయిలో ఉండేవారు, తక్కువ కులం వారు, లేబర్ పనులు చేసేవారు, పని మనుషులు, రోజువారీ పనులు చేసే కూలీలు, గుడ్డివారు, భిక్షగాళ్ళు, పాములు, మద్యం, వీటన్నిటినీ శని సూచిస్తాడు. ఇక్కడ చెప్పిన వ్యక్తులకు ఎవరైనా కానీ గత జన్మలో ద్రోహం లేదా చెడు కర్మలు తలపెట్టి ఉంటే ఈ జన్మలో శని ప్రతికూల స్థానంలో ఉండి తన ప్రతికూల శక్తిని జాతకుని మీద ప్రదర్శిస్తాడు. అదే ఒకవేళ ఈ వ్యక్తులకు గత జన్మలో మంచి కర్మలు చేసి ఉంటే ఈ జన్మలో శని వారికి అనుకూల శక్తిని ప్రసాదించి అన్నింటా విజయం కలిగేలా చేస్తాడు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.